అరవింద వాళ్ళ ఇంట్లో ఉగాది రోజు ఇక పంతులు గారు వచ్చి పూజ చేస్తారనమాట. ఇక పూజ అంతా అయిపోయిన తర్వాత ఇక పంతులు గారు ప్రసాదం అందరికీ పెట్టమంటారు. ఇక కిచెన్లోకి వస్తుంది లక్ష్మి. అందరికీ ప్రసాదం ఇక చిన్న చిన్న బౌల్స్లో వేసిద్దామని చెప్పి కిచెన్లోకి వస్తుంది. అప్పుడే అక్కడికి వస్తుందన్నమాట మనీషా. ఇక మనీషా వచ్చి అడుగుతుందనమాట, ఏంటి లక్ష్మి నువ్వు నన్ను ఇంట్లో నుంచి ఉగాది రోజు నాకేదో స్పెషల్ గిఫ్ట్ ఇచ్చి పంపించేస్తానని చెప్పి సర్ప్రైజ్ అని చెప్పి ఏదేదో అన్నావు కదా, ఏమీ చేయట్లేదా ఏంటి అని చెప్పి అడుగుతూ ఉంటుంది మనీషా. ఇక లక్ష్మి అంటుంది, నేను చేయాల్సింది చేస్తాలే కానీ మరి నువ్వేం ప్లాన్ చేసావు మనీషా అని చెప్పి అడుగుతుంది లక్ష్మి. అప్పుడు మనీషా, ఏంటో ఏ ప్లాను తట్టడం లేదు, ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదు లక్ష్మి అని చెప్పి అంటూ ఉంటుంది మనీషా. ఇక అప్పుడే లక్ష్మి కిచెన్లోకి అటు పక్కకు వెళ్తుందనమాట ఏదో తీసుకురావడానికి. ఇక అదే టైంలో కావాలని చెప్పి ఇక మనీషా తను తీసుకొచ్చిన ప్రసాదం ఇక లక్ష్మి ఆల్రెడీ సర్ది పెడుతుందనమాట ప్లేట్లో ప్రసాదం. ఆ కప్పు అంటే మనీషా తీసుకొచ్చిన కప్పు మధ్యలో పెట్టేస్తుంది. అయితే మనీషా తీసుకొచ్చిన ప్రసాదంలో పపాయ ముక్కలు అవన్నీ కూడా ఏవో కలుపుతుందనమాట మనీషా చూడకుండా. ఇక ఆ ప్లేట్లో అలా పెట్టేసి పక్కకు వెళ్ళిపోతుంది మనీషా. తర్వాత లక్ష్మి అందరికీ ప్రసాదం ఇద్దామని చెప్పి ఇక ట్రే తీసుకొస్తూ ఉంటుంది. ట్రేలో అందరికీ ఎవరి కప్స్ వాళ్ళకి ప్రసాదం ఉంటాయన్నమాట. ఇక లక్ష్మి అందరికీ ఒక్కొక్కరిగా ఇద్దామని చెప్పి లక్ష్మి ఇస్తూ ఉంటే ఇక అప్పుడు మనీషా అంటుందన్నమాట అరవిందతోని, ఆంటీ నేను కడుపుతో ఉన్నాను కదా, తొలి ప్రసాదం నాకు ఇప్పించరా అని చెప్పి మనీషా అడుగుతూ ఉంటే అప్పుడు అరవింద అంటుంది, లక్ష్మి తొలి ప్రసాదం మనీషాకి ఇవ్వు అని చెప్పి అంటుంది. మరి మనీషా చేసిన పని మరి లక్ష్మి గమనించిందా లేదా ఏంటనేది కమింగ్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. మరి పపాయ ముక్కలు కావాలని చెప్పి లక్ష్మి కలిపింది ప్రసాదంలో అని చెప్పి మనీషా చెప్పి అరవిందతోని లక్ష్మిని గెంటించేయాలని చెప్పి మనీషా ప్లాన్ చేసినట్టుంది. మరి కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందని తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్.